Welcome to CPN News. బడుగు బలహీన వర్గాల ఆశయ సాధన కోసం తన తుది శ్వాస విడిచే వరకు ఉద్యమించిన గొప్ప మహానీయుడు కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షమని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరాస్వామి గౌడ్ ఉద్ఘాటించారు.
ధర్మభిక్షం 14వ వర్ధంతి సందర్భంగా బుధవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజాప్రతినిధిగా, సామాజిక ఉద్యమ విప్లవకారుడిగా నిత్యం ప్రజా సంక్షేమం కోసం పోరాటం చేసిన గొప్ప నాయకులు ధర్మభిక్షం అని కొనియాడారు. కమ్యూనిస్టు పార్టీలో ఉంటూ సిద్ధాంతాలకు అనుగుణంగా పోరాటం చేస్తూనే ఎంపీగా, ఎమ్మెల్యేగా అనేక పర్యాయాలు గెలుపొందిన మహనేత అని గుర్తు చేశారు. అందుకోసం ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ధర్మభిక్షం పేద ప్రజలకు భూమి భుక్తి విముక్తి కోసం పోరాడిన మహనీయుడని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల పక్షాన నిలబడి కార్మిక సంఘాలుగా యూనియన్లు సంఘ బలోపేతానికి కృషి చేస్తారు అని చెప్పుకొచ్చారు. ధర్మభిక్షమును స్ఫూర్తిగా తీసుకోవాలి. సూర్యాపేట జిల్లాలో ధర్మభిక్షం గుర్తుగా ఉద్యానవనం కొరకు 1 ఎకరం స్థలాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేయాలి అని పేర్కొన్నారు. తెలంగాణ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ బొమ్మగాని ధర్మభిక్షంను స్ఫూర్తిగా తీసుకొని రాజకీయాలు రాణించాలి అని అన్నారు. ఈ వర్ధంతి కార్యక్రమంలో జిల్లా రియల్ ఎస్టేట్ గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలగం సత్యం గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాసరెడ్డి, కోశాధికారి పాల సైదులు, సూర్యాపేట జిల్లా గౌడ సంఘం జిల్లా అధ్యక్షుడు కక్కిరేని నాగయ్య గౌడ్, ఎలుగూరి గోవిందు, రాపర్తి పెద్ద సీను, జిల్లా real estate organising secretary Bommagani Srinivas Goud, పట్టణ కార్యదర్శి ఐతగాని మల్లయ్య, పట్టణ సహాయ కార్యదర్శి ఆకుల మారయ్య గౌడ్, రాపర్తి జానయ్య గౌడ్, జిల్లా కార్యదర్శి ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, జిల్లా సహాయ కార్యదర్శులు కొప్పు లక్ష్మీనారాయణ, జిల్లా కార్యదర్శి రమకిరణ్, పర్వతం వెంకటేశ్వర్లు, బానోత్ జాను నాయక్, పట్టేటి కిరణ్, పట్టణ ఉపాధ్యక్షులు కడారి అంజయ్య, సాయి, పెగ్గెపురం నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసి విగ్రహాలు కూడా 33 జిల్లాల్లో ధర్మభిక్ష గారి విగ్రహాలు కూడా ఏర్పాటు చేయాలని సందర్భంగా తెలుసుకుంటున్నా. మరి అందరం కూడా మంచిగా పోరాట రాజకీయాలకు అతీతంగా రాజకీయం ఎలా ఉండాలో రాజకీయాల్లో చైతన్యపరిచి బడుగు బలహీన వర్గాల వారికి పేదల పక్షాన్ని నిలబడి ఆయన యొక్క ఆశయాలను ప్రతి ఒక్కరు సమాజం, తెలంగాణ సమాజం మొత్తం కూడా గుర్తుంచుకొని యువత ఆయన స్ఫూర్తితో నడవాలని ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా యొక్క మిత్రులు, మరి రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు, మరి జిల్లా పట్టణ కార్యదర్శి జానయ్య గారు, మరి మారయ్య గారు, మల్లయ్య గారు, మా యూనియన్ సభ్యులందరూ కూడా వారి యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.